KCR ఆనవాళ్లను చెరిపేయడం అనేది ఎవరి తరం అయ్యే పని కాదన్నారు మాజీ ప్రభుత్వ విప్ గొంగిడి సునీత. ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో జరిగే బీఆర్ఎస్ రజతోత్సవ సభ సన్నాహక సమావేశం గుండాల మండలంలో నిర్వహించారు. పెద్ద ఎత్తున కార్యకర్తలు వరంగల్ సభకు రావడానికి సన్నద్ధం అవుతున్నారన్నారు గొంగిడి సునీత. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే భిక్షమయ్య గౌడ్, మాజీ డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి, నాయకులు మందడి రామకృష్ణారెడ్డి, ఖలీల్ మహేందర్ రెడ్డి, మూగల శ్రీనివాస్, రంజిత్ రెడ్డి, బాలకృష్ణ, దయాకర్, మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో సక్సెస్ అయింది ఈ జెండా. అంత గొప్ప చరిత్ర ఈ జెండాకు ఉంది. ఈ జెండా సృష్టికర్త గౌరవనీయులు మన పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి రుణం ఏం చేసినా తీర్చుకోలేము. రాబోయే తరాలకు, అంటే మన భవిష్యత్ తరాలకు, మన పిల్లలకు, వాళ్ళ పిల్లలకు ఈ చరిత్ర తెలవాల్సిన అవసరం ఉంది. ఈ చరిత్ర తెలవాల్సిన అవసరం ఉంది. ఈ జెండా ఎందుకు పుట్టింది, ఈ జెండాను పుట్టించిన నాయకుడు ఎవరు, ఈ జెండా ద్వారా సాధించింది ఏంది అని చరిత్రలో భవిష్యత్తులో మన పిల్లలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఈ చరిత్ర ఎవరో తిరగరాస్తాము, తీసేస్తాము, మాపేస్తామని మాట్లాడతారు. అది ఆయనతో సాధ్యం కాదు. ఏదేమైనప్పటికీ ఈ జెండా బట్టి ఒక మాట అన్నారు కేసీఆర్ గారు. ఈ జెండా పట్టుకున్న రోజు, నేను మధ్యలోనే ఈ జెండాను వదిలేస్తే నన్ను రాళ్లతో కొట్టి చంపండి అన్నారు కేసీఆర్ గారు. తన మాట నిలబెట్టుకొని జెండా పట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి నై తెలంగాణ ఆందోళన కూడా జై తెలంగాణ అనిపించి ఇయ్యనన్న కాంగ్రెస్ పార్టీని, మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినారు కేసీఆర్ గారు. తెచ్చిన తెలంగాణను అంతే బాధ్యతగా, పుట్టిన బిడ్డను ఎట్లయితే సంరక్షించాలో అంతే బాధ్యతగా మరి తెలంగాణ రాష్ట్రాన్ని సంరక్షించే విధంగా అనేక సంక్షేమ పథకాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలతోని మరి తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో కూడా దేశంలో అగ్రస్థానంలో ఉంచినారు కేసీఆర్ గారు. ఏ రంగాన్ని చూసినా మరి నిజంగా మంచి ఫలితాలు ఇస్తున్న రాష్ట్రం ఏది అంటే తెలంగాణ రాష్ట్రం అని చెప్పి స్వయంగా కేంద్ర ప్రభుత్వం అంటే పార్లమెంట్లో కేంద్ర మంత్రులే ఒప్పుకున్నారు.